సో మొత్తానికైతే మనం గుజరాత్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. I mean Surat దగ్గరికి అయితే వచ్చేసాము. స్టేషన్స్ ఉద్నా జంక్షన్ సూరత్ మాత్రమే ఉంది. One twenty four five kilometers. అంటే ఇప్పుడు టైం వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ వన్. మరి దగ్గరికి వచ్చేసాము, ఎప్పుడు దిగుతామో తెలీదు. సైడ్ సైడ్ దేంగే
సైడ్ అరే బూతులు మాట్లాడకరా.
జరా సైడ్ దేంగే.
అరే అరే చూడండి ఫ్రెండ్స్, నేను ఇవి ఇవన్నీ పట్టుకోవాలి.
ఏ మేరా బ్యాగ్ హై, ఏ హమారా తుమారా తుమారా ఆప్కా ఆప్కా బ్యాగ్ హై.
ఒరే ప్లీజ్ రా, అరే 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 ఉన్న కొద్ది కూడా మర్చిపోయేటట్టున్నారా.
ఆవిడ హిందీ అలాగ ఉంటుంది, మళ్ళీ మర్చిపోయిద్దంట. చూపిస్తాగా మీకు ముందు ముందు. సూరత్ బోర్డు కనపడుతుంది కదా, సూరత్ అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ ఏదో ఒకటి చూసుకోవాలి. ఇప్పటి వరకు లేదు కదా వర్షము, ఇంకా దిగిన వెంటనే వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. అదేదో మాకు welcome చెప్తున్నట్టు. ఇంకా మా అత్తయ్యకి అయితే వచ్చేసిన తర్వాత ఒక హోటల్ అయితే రికమెండ్ చేశారు ఇక్కడ సూరత్ రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే తిరుపతి రెసిడెన్సీ, తిరుపతి హోటల్ అని చెప్పేసి అది రికమెండ్ చేశారనమాట. బాగుంటుంది అకామిడేషన్, ఫుడ్ అంతా అని చెప్పి. ఇంకా అందుకనే అక్కడ అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్ రూట్ తెలియలేదు మాకు, మేము ఒక చోట బయటకు వచ్చేసాము ఎంట్రన్స్ నుండి రాకుండా. ఇంకా అందుకని చుట్టూ తిరిగి అయితే వెళ్తున్నాము. సూరత్కి సిల్క్ సిటీ ఆఫ్ ఇండియా అని ఇలా చాలా టైటిల్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి మార్కెట్, టెక్స్టైల్ మార్కెట్స్ అన్నీ కూడా ఇక్కడే ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఇక్కడే మనం చీరలు, డ్రెస్సెస్ అన్నీ పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అన్నీ పాడుపడ్డ బిల్డింగ్ బిల్డింగ్ లాగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఏ ఏ రోజుల నుండో ఫేమస్ ఇది, అందుకని ఇట్లా ఉన్నాయి. ఇక్కడేమో నై నై ఇదర్ నై ఇదర్ ఓ మామయ్య hotel Regency something they have said that Tirupati ఏదో చెప్పారుగా, అదేనా? కాదు లేదా. ఫుల్ వర్షం అయితే వచ్చేస్తుంది. సూరత్ రైల్వే స్టేషన్ అది. దీనికి ఆపోజిట్లోనే మనకి తిరుపతి అని చెప్పేసి ఒకళ్ళు రికమెండ్ చేశారనమాట, తిరుపతి రెసిడెన్సీ అని. మీరు ఎప్పుడైనా సూరత్ వచ్చారా? వచ్చి ఉంటే ఏ పర్పస్ మీద వచ్చారు, ఇక్కడ ఎక్కడ స్టే చేశారు అనేది అయితే కామెంట్ చేయండి. సో అది వచ్చేసి Surat railway station. Surat railway స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న తిరుపతి రెస్టారెంట్, తిరుపతి రెసిడెన్సీ అనమాట. రిసెప్షన్ వచ్చేసి ఫస్ట్ రిసెప్షన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ ఇక్కడ మాట్లాడుకునేది. And we are going to the room now.
I'm video అంట మామయ్య చూడు.
మామయ్య నా దగ్గర నుండి ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. యా, అంతే, ఈ ఎన్వైర్న్మెంట్లో ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. హిందీ నేర్చుకోవాలా నేను? ఏసే వస్తాయి నీ మీద నేనే బెటర్ అనిపించా. చి, నక్కువ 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 అంటాం తప్ప ఏమీ రావట్లేదు.
నా- ఏంటి నహి నొక్కో అంటాం కూడా ఉంది.
ఇప్పుడు మా రూమ్ చూపించబోతున్నాను సార్. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ చూపిస్తాను ఇక్కడ నుండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా యూ షేప్లో అయితే ఉందన్నమాట. మనకి ఆ సైడ్ అయితే రిసెప్షన్ ఉంటుంది, అటు నుండి ఇటువైపు రావాలి. రూమ్ టూర్ ఇదంతా కూడా అత్తయ్య వ్లాగ్స్లో అయితే ఉన్నాయి, తను చెప్పింది. మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉన్నట్టున్నాయి. లిఫ్ట్ అయితే ఓన్లీ రిసెప్షన్ ఫ్లోర్ వరకే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ కానీ థర్డ్ ఫ్లోర్ కానీ అదే సెకండ్ ఫ్లోర్ కానీ వాటికైతే స్టెప్స్ ఉన్నట్టున్నాయి. ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉందన్నమాట ఎటు వెళ్ళాలన్నా. ఫుడ్ కూడా ఈ హోటల్కి సంబంధించింది, మనం ఆర్డర్ చేస్తే ఇచ్చేస్తారు డైరెక్ట్గానే. మనకి ఇక్కడ డీలక్స్ అను అల్ట్రా డీలక్స్ సంథింగ్ అలా ఉన్నాయన్నమాట. మనం డీలక్స్ రూమ్స్ తీసుకున్నాము, సరిపోయింది అది.
నువ్వు తీసుకుంటావా chintu? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సూరత్లోని మా రూమ్ చూపిస్తాను, వచ్చేయండి. ఇది డిలక్స్ రూమ్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చి స్టార్టింగ్లోనే మీకు ఇక్కడ ఒక bench and chair, T V and cupboards అయితే ఉన్నాయి. ఈ కప్బోర్డ్స్ అయితే ఖాళీగా ఉన్నాయి అండ్ నీట్గా.
రాగానే ఇంకా షాప్కి వెళ్ళాల్సి ఉండి ఇంకా లేట్ అయిపోయింది, టూ థర్టీ త్రీ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు మేమైతే లంచ్ ఆర్డర్ చేసాము. నాకు వచ్చేసరికి ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకున్నాను, అత్తయ్య వాళ్ళు అయితే వెజ్ పులావ్. ఇంక ముగ్గురం కూడా టేస్ట్ చేసాం అనమాట. ఫ్రైడ్ రైస్లో బాగా వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువైపోయింది, వెజ్ పులావ్ అయితే బాగుంది. ఫస్ట్ రోజు కదా అలాగ ఆరాటంగా తింటున్నాం అనమాట అన్నీ. ఇంకా తర్వాత తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా దానిలోకి రెండు సాస్ టైప్ ఏయో ఇచ్చాడు, అవి ఏంటో కూడా తెలియదు. ఉల్లిపాయలు, నిమ్మకాయలు, క్యాబేజీ అయితే ఇచ్చాడనమాట పీసెస్. ఇది నా fried fried rice, veg fried rice. ఇంకెంత పెట్టారండి మా వీళ్ళు. వెజ్ పులావ్, పలావ్ అనట్లేదండి, పలావ్ అనే అంటున్నా వినండి. ఇవి రెండు వాళ్ళ కర్రీస్, నాకు ఇవి. ఇంకా షాప్ని అయితే కనుక్కున్నాము, ఈరోజు ఉంటుందని చెప్పారు. ఇంకా అందుకే రెడీ అయ్యి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత టైం ఉండాల్సి వస్తుంది ఏమీ తెలియదు. ఇంకా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఫ్రెష్ అయిపోతున్నాము. ట్రైన్లో అయితే మార్నింగ్ థర్డ్ ఏసీలోనే కొంచెం ఇదిగా అనిపించినాయి వాష్రూమ్స్. అక్కడే ఎలా ఉన్నాయంటే ఇంకా స్లీపర్స్లో జనరల్లో ఎలా ఉంటాయో అసలు ఊహించిన రీతంగా అయితే ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ లంచ్ కానీ టిఫిన్స్ అన్నిట్లో కూడా ఉప్పు కారాలు అన్నీ తక్కువ. మన సైడ్ ఏంటంటే స్పైసీగా ఉంటాయి, ఇటు సైడ్ చప్పగా ఉంటాయి. అండ్ బిర్యానీస్ కూడా ఎలా ఉంటాయో ఏమో తెలియదు, ఇంకా వచ్చి వచ్చే రోజుల్లో అయితే చూడాలి.
ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత అయితే అందరు రెడీ అయిపోయాము. ఇంకా శివత్తయ్య ఫోన్ తీసుకొని నన్ను ఏదో ఫోటోషూట్ లెక్క అటు తిరుగు ఇటు తిరుగు పైకి తిరుగు కిందకు తిరుగు అన్నట్టు చేస్తుంది. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళినప్పుడు బెటర్ టు యూజ్ యూబర్ కానీ ఓలా కానీ లేదంటే ర్యాపిడో కానీ ఇవన్నీ యూస్ చేయడం బెస్ట్ అనమాట. ఎందుకంటే మనకి కాస్ట్ ఎలా ఉంటుంది అనేది తెలియదు, బయట వచ్చేసరికి ఎక్కువ ఎక్కువ కాస్ట్ చెప్తాడు. నేను కూడా ఆలోచనలో లేను. అత్త ఏంటంటే ఒక ఫస్ట్ రోజే ఎక్కువ కాస్ట్కి అయితే మాట్లాడేసింది ఆటో. ఇంకా తర్వాత నుండి యూబర్లో అవన్నీ చూసుకొని కరెక్ట్ రేట్స్ ప్రకారం అయితే మాట్లాడుకున్నాం అనమాట ఆటోలో. వర్షం పడుతుందని చెప్పాను కదా, ఇంకా మేము షాప్కి వెళ్ళేంతవరకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంకా సిటీ గురించి మాట్లాడుకుంటే చెప్పాను ఆల్రెడీ, బిల్డింగ్స్ అన్నీ కూడా పాతకాలం అట్లాగా ఉన్నాయి. కానీ కొన్ని అయితే మంచిగా ఉన్నాయన్నమాట చూడటానికి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, అక్కడైతే మెట్రో ఇంకా అవైలబుల్గా లేదు. మనకి హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఇటు సైడ్ అంతా కూడా మెట్రో అవైలబుల్గా ఉంది. ఇది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందంట. రెండు వే రెండు వేల తొమ్మిదిలోనే రెండు వేల తొమ్మిదో పంతొమ్మిది ఎప్పుడో స్టార్ట్ చేశారు. Two thousand twenty six twenty సెవెన్కి కంప్లీట్ అవుతుంది అని అయితే చెప్తున్నారు. ఇది స్మార్ట్ సిటీ కూడా అని పిలుస్తారనమాట సూరత్ని. ఇంకా లాంగ్వేజ్ ప్రాబ్లం గురించి అయితే మీకు చెప్పాలి. నాకు వచ్చేసరికి ఇంగ్లీష్ వచ్చు, మా అత్తయ్యకి లైట్ లైట్ హిందీ వచ్చు, బట్ she can manage అనమాట. అండ్ నాకు కూడా హిందీ వచ్చు, మా మామయ్యకి తెలుగు వచ్చు. కానీ నాకు హిందీ తోడా తోడా అంత, ఇంగ్లీష్ అయితే పర్లేదు, అర్థం చేసుకుంటాను, మాట్లాడతాను కూడా. ఇంకా అలాగ ముగ్గురం కలిసి ఏదో మొత్తానికి మేనేజ్ చేసేస్తున్నాము. ఇక ముందు ముందు ఎలా ఉంటుందో మొత్తం వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను, షార్ట్ వీడియోస్లో కూడా ఉంటాయి, కంపల్సరీ వాచ్ చేయండి. ఇక పెట్రోల్ బంక్స్ కనపడింది కదా, ఇక్కడ పెట్రోల్ బంక్ వచ్చేసరికి తక్కువ స్పేస్ ఉందైతే అనిపించింది. మన సైడ్ ఉన్నంత ఎక్కువ స్పేస్ అయితే లేదు, ఎక్కడో ఒక మూల ప్లేస్ ఇచ్చారు, ఇంకా ఆ ప్లేస్లోనే ఉన్నారు. మొత్తం కూడా అక్కడ గుజరాతీ అండ్ ఇంగ్లీష్లో ఉంది, హిందీలో కూడా ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా షాప్ నేమ్స్ అన్నీ కూడా. ఇంకా సూరత్ రైల్వే స్టేషన్ నుండి మేము వచ్చే షాప్ వచ్చేసరికి ఇషితా హౌస్ అవుట్లెట్ అని చెప్పేసి అక్కడికి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంది. ఇంకా మేము మొత్తానికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ అత్తయ్య శారీస్ తీసుకోవడానికి వచ్చిందనమాట, ఏదో బిజినెస్ పరంగా ఏమన్నా కలెక్షన్స్ తీసుకుందామని. సింగిల్ సింగిల్గా తీసుకోవడానికి ఇక్కడ కుదరదు, బండిల్స్లో మాత్రమే తీసుకోవాలి. అంటే ఒక బండిల్ వచ్చేసరికి ఫైవ్ are six అలా ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిందనమాట మా అత్తయ్య. అదేంటంటే తన బిజినెస్ పరంగానే కాదంట, ఇక్కడికి షూట్ కోసం అయితే వచ్చింది. ఇక్కడ షాప్లో యూట్యూబ్ ఛానల్ పరంగా షూట్కి అయితే వాళ్ళు ఇన్వైట్ చేశారు, అందుకనైతే వచ్చాము. ఇంకా నేను అక్కడ కూర్చొని నిజమేనా ఏంటి అబద్ధం చెప్తున్నావా అని అయితే అడుగుతున్నాను. నిజమేరా అని చెప్పేసి చెప్పింది. ఇంకా షాపింగ్ మాల్స్లో చూపించే వాళ్ళలో ఒక Telugu person two three persons అయితే ఉన్నారు. మోస్ట్లీ అయితే అందరూ హిందీ మాట్లాడేవాళ్ళే. గుజరాతీ కూడా గుజరాతీ కంటే కూడా ఎక్కువ హిందీ మాట్లాడుతున్నారు. ఆ విధంగా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, హిందీ వచ్చిన వాళ్ళు అయితే మేనేజ్ చేసేయచ్చు. మా అత్తయ్య నన్ను అసలు దేనిలో కూడా ఇన్వాల్వ్ అవ్వనివ్వట్లేదు అనమాట. ఒక మూల కూర్చోబెట్టేసింది, ఇంకా తనే కూర్చో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఫుల్గా నవ్వుతుంది, ఏంటో నాకు అర్థం కావట్లేదు. వెళ్ళి వాళ్ళ ఛానల్లో ఒకసారి కామెంట్ చేసి అడగండి. చూడండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, నేను ఒక సోఫాలో ఒక మూల కూర్చొని పడుకున్నాను అనమాట వాళ్ళు వచ్చేంతసేపు కూడా.
ఇంక ఈ స్టేట్ గురించి అయితే చెప్పాలి. ఈ స్టేట్లో చాలా రిలీజియస్ అండ్ స్పిరిచువల్ అనమాట చాలా కూడా. ఎందుకంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మన దగ్గర కూడా ఎంత పూజలు చేస్తారో లేదో తెలియదు కానీ వాళ్ళైతే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఆ పూజల పరంగా అయితే. ఇంకా అత్తయ్య అయితే షూట్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు మా కోసం ఫుడ్ అరేంజ్ అయితే చేస్తా అన్నారు. ఇంకా అందుకే వెయిటింగ్ అనమాట. ఇక్కడ ఇటు సైడ్ ఫుడ్ ఎలా ఉంటుందంటే వాళ్ళు చపాతీస్ రోటీస్ ఇవి ఎక్కువగా తింటారు. ఇంకా మనకు వచ్చేసరికి పంజాబీ థాళీ అని చెప్పేసి ఏదో ఒకటైతే ఆర్డర్ చేశారు. అది ఎట్లుంటుందో చూడాలి. ఇంకా అలా అందరం రెస్ట్ తీసుకుంటున్నాము సోఫాలో కూర్చొని. నేను ఒక ఒక మాట అన్నాను ఇందాక, స్పిరిచువల్ అని చెప్పేసి. అలా ఎందుకని అన్నానంటే ఇప్పుడు ఒక క్లిప్ చూపిస్తాను, అది చూడండి, మీకే అఫ్కోర్స్ అర్థమైపోతుంది. ఎగ్జాక్ట్ ఒక టైం వచ్చేసరికి అందరూ కూడా అలాగా స్ట్రిక్ట్గా ఒక లైన్లో నుంచొని అలా చేయడం అయితే చూసామన్నమాట. ఇంకా చాలామంది కూడా వెయిట్ చేశారు, వచ్చిన కస్టమర్స్ కూడా. మన తెలుగు వాళ్ళే ఆల్మోస్ట్ ఎక్కువ శాతం అయితే అక్కడ నుంచి పర్చేస్ చేసుకుంటున్నారు బిజినెస్ పరంగా. ఇంకా మనం ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నా మన థాళీ అయితే వచ్చేసింది. దానిలో ఏమేమి ఉంటాయో చూడాలి. మెయిన్గా గులాబ్ జామ్ ఉంటుందని అయితే నేను విన్నాను, నాకు తెలుసు ముందుగానే వీళ్ళ స్వీట్ ఐటమ్ అదని. నా ఛానల్లో నన్ను ఎక్స్ప్లెయిన్ చేసే స్కోపే అవ్వట్లేదు మా అత్తయ్య, తనే చెప్తుందంట, చూడండి ఏం చెప్తుందో.
తర్వాత ఒకళ్ళు వాళ్ళు ఏమైనా కలిపారు
అంటున్నారా?
ఇది ఓపెన్ నేను చేస్తా.
నువ్వు చేస్తావా? చేయి,
ఓకే,
చెప్పు. ఈ చివరి నుండి స్టార్ట్ చేయి.
ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ అనుకుంటా. ఇది తిన్న తర్వాత వేసుకునేటి. ఇదేం గులాబ్ జామ్, ఇటు ఒక గులాబ్ జామ్. అండ్ ఇవి వచ్చేసేమో ఇవి ఆనియన్స్, ఇది జీరా రైస్ అండ్ ఇదేదో సమ్ టైప్ ఆఫ్ ఇది పప్పు.
ఆనియన్స్,
అండ్ లైక్ ఇది వచ్చేసి చపాతీస్. అమ్మో ఇన్ని తింటావా నువ్వు చపాతీస్. అండ్ ఇది పాపడ, వీళ్ళ స్పెషల్ ఏమో I think, లేకపోతే పప్పులో తిన్నాకేమో అది.
బటర్ మిల్క్ మర్చిపోయావు.
Butter milk also. I hope మీ అందరికీ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్, నా వాయిస్ అంటే మీకు ఇష్టమో లేదో నాకు తెలియదండి. సో నేను ఎవరినో ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, chintu వాళ్ళ అత్తయ్యను అనమాట. సో రిలేషన్ మాకైతే మరి స్ట్రాంగ్గానే ఉండిద్ది. మీరు కూడా ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడు దాకా నా గురించి చాలా విషయాలే చెప్పుంటాడు కదా.